హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు ఒక హెల్దీ రెసిపీ చూపిస్తానండి. ఈ మధ్య కార్తీక మాసంలో పౌర్ణానికి కొట్టినవన్నీ కొబ్బరి చెక్కలు ఉన్నాయి. నాలుగు కొబ్బరి చెక్కలు ఉన్నాయి. చట్నీ ఎంత చేస్తుంటాం, నువ్వులు వేసి బెల్లం వేసి లడ్డూలు చేస్తానండి. డ్రై ఫ్రూట్స్ వేసి చేసుకోండి. ఎండబెట్టాలంటే ఎండట్లేదు కొబ్బరి. చట్నీ కంటే కొంచెం వేసుకుంటాం కానీ ఎక్కువ కూడా వాడం కదా. తయారీ విధానం చూపిస్తానండి. ఒక రెండు వందల గ్రాముల నువ్వులు, ఒక నాలుగు రెండు కొబ్బరికాయలు, నాలుగు కొబ్బరి చెక్కలు, మూడు వందల గ్రాముల బెల్లం అండి, ఒక నాలుగు వేలక్కాయలు, కొంచెం బాదం పప్పు, జీడిపప్పు అండి. తయారీ విధానం చూపిస్తాను. నాలుగు కొబ్బరి చెక్కలండి. ఈ సన్నగా ముక్కలు కోసి పెట్టుకొని మూడు వందల గ్రాముల బెల్లం తీసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ పోసి పొయ్యి మీద పెట్టి కరగబెట్టుకోవాలి బెల్లం. ఈ కొబ్బరి ముక్కలన్నీ మిక్సీ జార్లేసి మిక్సీ పట్టుకోవాలి. బెల్లం కరగబెట్టి పక్కన పెట్టుకున్నాం. ఈ మిక్సీ జార్లేసి మిక్సీ పట్టి ఒక పక్కన పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లు చక్కెర, నాలుగు వేలక్కాయలు వేసి అది మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. ఇట్టయితే వేలక్కాయలు మెత్తగా నలిగిపోతాయి.
కావాల్సినండి కొబ్బరి మిక్సీ పట్టాను. రెండు కొబ్బరికాయలు, మూడు వందల గ్రాములు బెల్లం కరగబెట్టాను. రెండు నాలుగు యాలక్కాయలు వేసి చక్కెర మిక్సీ పట్టాను. డ్రై ఫ్రూట్స్ వేయించాను. రెండు వందల గ్రాములు నువ్వులు.
కావాల్సినవన్నీ పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద వాండ్లు పెట్టుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఈ మిక్సీ పట్టి పెట్టిన కొబ్బరి పొడి అంతా వేసి ఒక్క నిమిషం సేపు వేయించుకోవాలండి. ఎందుకంటే పచ్చిది కదా కొబ్బరి. ఒక రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టాను. పచ్చి కొబ్బరి అయినా ఫ్రిడ్జ్లో పెట్టినవి అయినా ఏ అయినా ఒకటేను. ఫ్రిడ్జ్లో పెట్టినవి అయితే కొంచెం ఎక్కువ నెమ్ము ఉండదు, పచ్చి అయితే కొంచెం నెమ్ము ఎక్కువ ఉంటుంది. ఇంకొక కొంచెంసేపు ఎక్కువ వేయించుకోవాలి. బ్లాక్ లాంటిది వద్దనుకుంటే చెక్ వేసుకోండి. నేను ఆ బ్లాక్ దాంతో పాటు వేసేసాను. అడుగంటుకుంటుందంటేనండి స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోండి ఒకసారి, మళ్ళీ స్టవ్ అంటించుకోండి. ఒక నిమిషం సేపు వేయించుకున్న తర్వాత మూడు వందల గ్రాముల బెల్లంలో ఒక టీ గ్లాస్ నీళ్లు పోసి కరగబెట్టాను. పాకం ఏమి రాలేదు, కరగబెట్టింది. ఈ పాకం దీంట్లో వడగట్టేసుకుందాం బెల్లంది.
ఇంక ఇప్పుడేం అడుగు అంటుకోదండి. ఐలో పెట్టకుండా మీడియంలో పెట్టి వేయించేసుకోండి. ఒక నిమిషం సేపు అంతా కలిసేటట్టు కలిపేసుకొని ఇంకొంచెం పాకం వచ్చినట్టు అవుద్దండి. ఈ రెండు కొబ్బరి ఈ బెల్లం వేసి కలుపుతూ ఉంటే మనం ఉండగట్టడానికి పాకంలాగా వచ్చేస్తుంది. వేయించి పెట్టుకున్న నువ్వులు మిక్సీ బట్టి ఒక నిమిషం వేగిన తర్వాత దీంట్లోనే వేసి మిక్సీ పట్టిన యాలక్కాయల పొడి కూడా దీంట్లోనే వేసానండి. రెండు స్పూన్లు చక్కెర, ఒక్క స్పూన్ నాలుగు యాలక్కాయలు వేసి మిక్సీ పట్టేస్తాను. యాలక్కాయలు కనిపిస్తే పిల్లలు వేరు పక్కన పెట్టేస్తారు, ఇట్టయితే తినేస్తారని. వేయించి పెట్టిన నువ్వులే కదా, మనం ఇంక ఏగ అవసరం లేదు. ఇంక పోసి ఇదంతా కలిసేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కలిసేటట్టు కలిపేసుకొని తీసి కొంచెం ఆరిన తర్వాత చేసుకుందాం. అంత హడావుడి ఏం లేదు, ఎమ్మటే ఉండలు చేయ అవసరం లేదు. కొంచెం ఆరిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఉండలు చేసుకోవచ్చు. వేయించి పెట్టిన డ్రై ఫ్రూట్స్ వేసి కలిపేసుకొని ఆరిన తర్వాతే ఉండలు చేస్తున్నానండి. కొంచెం లేట్ అయినా ఉండరాదని భయం ఏముండదు. ఇప్పుడు ఈ నువ్వులు డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి అచ్చం కొబ్బరి అయితే పిల్లలు ఒక్కొక్కసారి తినరు, ఇటు చేసి పెట్టండి. ఇంకా కొంచెం హెల్తీగా కావాలంటే అండి మీరు వెండి ఖర్జూరం ముక్కలు చేసి వేసుకోండి బెల్లంకు బదులు. ఇంకా అన్నిట్ట ఉండలు కట్టేసుకొని ఇటు చేసి పెట్టండి. కొబ్బరి కూడా హెల్త్కి మంచిది, ఇవన్నీ మంచివేను. నువ్వులు ఇవి ఇష్టంగా తింటారు. కొబ్బరి వరకు బాగానేయకుండా ఈ కాలం మీద చేసి పెట్టుకోండి. ఎండదు, ఎండలో పెట్టినా కానీ కొబ్బరి. నేను ఎప్పుడు ఇట్నే చేస్తానండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.